అందరికీ నమస్తే, welcome to Doctor CHOWDARY'S HOMOEOPATHY. Autoimmune వ్యాధుల సిరీస్లో భాగంగా మనం సోరియాసిస్ గురించి గత వీడియోలో మాట్లాడుకున్నాం. సోరియాసిస్ ఎందువల్ల వస్తుంది, సోరియాసిస్ ఎటువంటి మనుషుల్లో వస్తుంది, సోరియాసిస్ ట్రిగ్గర్ కావడానికి కావాల్సిన పరిస్థితులు, అలాగనే సోరియాసిస్ లక్షణాల గురించి, సోరియాసిస్కి సంబంధించిన చికిత్సల గురించి మనం మాట్లాడుకున్నాం. అలానే సోరియాసిస్ గురించిన కొన్ని విషయాలు ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారిలో సోరియాసిస్ను నిర్లక్ష్యం చేసిన, సోరియాసిస్కి మూలాల వద్ద చికిత్స జరగకపోయినా వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడతారు అన్న విషయాలను ఈ వీడియోలో పూర్తిగా చర్చించడం జరుగుతుంది. సోరియాసిస్లో మార్పులు అనేవి ఒక్క రోజులో రావు, ఒక్క వారంలో రావు. సోరియాసిస్ని సరిగా ట్రీట్ చేయకపోయినా, సోరియాసిస్ని నిర్లక్ష్యం చేసినా సోరియాసిస్లో వచ్చే మార్పులన్నీ జరగటానికి కొన్ని నెలల నుంచి సంవత్సర కాలం పడుతుంది. అంటే సోరియాసిస్ తోటి వాళ్ళు బాధపడుతూనే ఉంటారు, క్రీమ్స్ రాస్తూనే ఉంటారు, కానీ దాని ప్రభావం అనేది మన శరీరం లోపల అవయవాల మీద చాలా తీవ్రంగా ఉంటుంది. సోరియాసిస్ని మనం ఇప్పటివరకు చర్మపు వ్యాధిగానే పరిగణిస్తాం, కానీ సోరియాసిస్ చర్మాన్ని ఎఫెక్ట్ చేయడంతో పాటు మన జాయింట్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. అలా మన లోపల అవయవాలని, చాలా అవయవాలను అది ఎఫెక్ట్ చేస్తూ పోతూ ఉంటుంది. సోరియాసిస్ మూలాన ప్రభావితమయ్యే ఆ అవయవాలు ఏవి, వాటికి సంబంధించిన లక్షణాల గురించి మనం ఇప్పుడు సవివరంగా చర్చిద్దాం. సోరియాసిస్ గురించి మనకు తెలిసింది, ఇది చర్మం మీదకి మాత్రమే పొక్కుల్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. బయటకు చర్మపు పొక్కులు పొట్టులాగా రాలి సిల్వర్ సిల్వర్ కలర్లో ఉంటూ ఉంటాయి. కానీ శరీరం లోపల జరిగే మార్పులన్నీ, శరీరం లోపల జరిగే ధ్వంసం అంతా చాలా నిదానంగా, నిశ్శబ్దంగా జరిగిపోతూ ఉంటుంది. సోరియాసిస్ గురించి చెప్పే విషయాలన్నీ రీసెర్చ్లో తేలినవి, అలాగనే పీర్ రివ్యూడ్ జర్నల్స్లో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ స్థాయిలో జరిగిన రీసెర్చ్లో తేలిన విషయాలు ఇక్కడ చర్చించడం జరుగుతుంది. సామాన్య ప్రజలతో పోల్చినప్పుడు ఈ సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారిలో గుండెకు సంబంధించిన జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హార్ట్ అటాక్స్కి సంబంధించిన జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా సోరియాసిస్ తోటి బాధపడే వారిలో వారి రక్తనాళాలన్నీ స్టిఫ్ అయిపోతూ ఉంటాయి. ఆ రక్తనాళాలు బాగా బిగుతుగా స్టిఫ్గా మారిపోవటం మూలన సోరియాసిస్ పేషెంట్స్లో అందరికంటే ముందు బ్లడ్ ప్రెషర్ రావటం జరుగుతుంది. అంటే రక్తపోటు వచ్చేయటం అనేది చాలా ఎర్లీగా జరుగుతుంది. ఇలాగా రక్తపోటు రావటం మూలాన, రక్తపోటు మరింత ఎక్కువ కావటం మూలాన వాళ్ళకి స్ట్రోక్ వచ్చే అవకాశం, అంటే బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లిపోవటం, రక్తనాళాలు చిట్లిపోవటం మూలాన పారాలసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీర్ఘకాలికంగా సోరియాసిస్ తోటి బాధపడేవారు ఎప్పటికప్పుడు బీపీ చెకప్ చేయించుకోవాలి, ఎప్పటికప్పుడు బీపీకి సంబంధించిన మెడిసిన్స్ వాడుతూ ఉండాలి, దానికి సంబంధించిన తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలికంగా సోరియాసిస్ తోటి బాధపడేవారిలో రక్తనాళాల సమస్యలు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. రక్తనాళాల్లో వచ్చే మార్పులు పది సంవత్సరాలు అడ్వాన్స్గా ఉంటాయి. అంటే నలభై సంవత్సరాల వ్యక్తిలో యాభై సంవత్సరాల వయసులో వచ్చే రక్తనాళాల మార్పులన్నీ వారిలో కనిపిస్తూ ఉంటాయి. అంటే త్వరగా వృద్ధాప్యపు ఛాయలు కనిపిస్తూ ఉంటాయి ఈ రక్తనాళాల్లో. సోరియాసిస్ తోటి బాధపడే వారిలో చాలా వరకు లివర్ కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. లివర్లో జరిగే ఫ్యాటీ చేంజెస్, అంటే ఫ్యాటీ లివర్ చేంజెస్ అనేది సోరియాసిస్ తోటి బాధపడే వారిలో మరింత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లివర్కి సంబంధించిన ఆరోగ్యం కూడా సోరియాసిస్ పేషెంట్లు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. దానిలో వచ్చే మార్పులను బట్టి డైట్లో మార్పులు తీసుకురావటం చేసుకోవాల్సి వస్తుంది. సోరియాసిస్లో ప్రధానంగా మనం చూసే కాంప్లికేషన్ జాయింట్స్, దాన్ని సోరియాటిక్ ఆర్థరైటిస్ అని అంటారు. ఒక మనిషిలో సోరియాసిస్ తోటి బాధపడుతున్న మనిషిలో జాయింట్స్ నొప్పి కనిపించే నాటికే కొన్ని నెలల క్రితమే జాయింట్ డ్యామేజ్ కూడా అయిపోయి ఉంటుంది. జాయింట్ డ్యామేజ్ అయిపోవటం మూలాన వచ్చే డిఫార్మిటీస్ అంటే అవకారాలు, అవి ఇర్రివర్సిబుల్గా ఉంటాయి. వాటిని మెడిసిన్స్ తోటి తగ్గించడానికి వీలు పడని విధంగా సోరియాసిస్ జాయింట్ డ్యామేజ్ చేసేస్తూ ఉంటుంది. సోరియాసిస్లో కనిపించే నొప్పి, సోరియాసిస్లో కనిపించే దురద, సోరియాసిస్లో కనిపించే ఇన్ఫ్లమేషన్ మూలాన చాలామంది మానసికంగా చాలా ప్రభావితం అవుతూ ఉంటారు. మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామందిలో సూసైడల్ లక్షణాలు, ఆత్మహత్యకు సంబంధించిన లక్షణాలు విపరీతంగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి సూసైడ్స్ కూడా చేసుకునేంత పరిస్థితికి వెళ్తూ ఉంటారు వాళ్ళు. సోరియాసిస్లో తరచుగా కనిపించే ఇన్ఫ్లమేషన్స్ వల్ల, సోరియాసిస్లో కనిపించే ఇచ్చింగ్ వలన స్కిన్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఎక్కువ. ఆ సోరియాసిస్లో తరచుగా స్కిన్ ఇన్ఫ్లమేషన్ కనిపించడం మూలాన దగ్గరలో ఉండే లింఫ్ నోడ్స్ కూడా ఎఫెక్ట్ అవ్వటం, లింఫ్ నోడ్స్ ఎప్పుడు ఇన్ఫ్లమేషన్ తోటి బాధపడటం, దానివల్ల లింఫోమాస్ కూడా ఏర్పడటం జరుగుతూ ఉంటుంది. అలాగే స్కిన్ క్యాన్సర్స్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీర్ఘకాలికంగా సోరియాసిస్ తోటి బాధపడుతున్న యువతులు లేదా స్త్రీలలో ఆ సోరియాటిక్ ఆర్థరైటిస్ మూలాన ప్రతి జాయింట్ ఎఫెక్ట్ అయిపోయి ఉంటుంది. ప్రతి జాయింట్ స్టిఫ్నెస్కి వెళ్ళిపోతూ ఉండటం జరుగుతుంది. వాళ్ళు ఒకవేళ ప్రెగ్నెంట్ అయినట్లయితే ఆ ప్రెగ్నెన్సీలో ఎక్కువగా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉండటం జరుగుతుంది. ఎందుకంటే ఆ కటికి సంబంధించిన జాయింట్స్ అన్నీ స్టిఫ్ అయిపోవటం మూలాన ఫీటస్ అనేది అక్కడ పెరగటానికి చాలా ఇబ్బందిగా మారటం మూలాన వాళ్ళల్లో సోరియాసిస్ వలన ఈ ఆర్థరైటిస్ డెవలప్ అవటం, ఈ ఆర్థరైటిస్ మూలాన అబార్షన్స్ అయిపోవటం జరుగుతూ ఉంటుంది. సోరియాసిస్ పేషెంట్స్కి బ్లడ్ ప్రెషర్ రావటం చాలా సామాన్యంగా జరిగే విషయం. వారి రక్తనాళాలన్నీ స్టిఫ్ అయిపోవటం మూలాన బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఇలాగా బ్లడ్ ప్రెషర్ పెరగటం మూలాన ఇది కిడ్నీ మీద ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. అలాగనే కిడ్నీకి సంబంధించిన రక్తనాళాలు కూడా స్టిఫ్గా మారిపోవటం, రక్త ప్రవాహంలో తేడాలు రావటం మూలన వాళ్ళల్లో కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఎక్కువ. సోరియాసిస్ తోటి బాధపడే వారిలో బ్లడ్ ప్రెషర్ రావటం, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు రావటం, అలాగనే క్రానిక్ కిడ్నీ డిసీజెస్, కిడ్నీలు బాగా ఎఫెక్ట్ అవటం మూలాన వారి జీవితకాలం చాలా తగ్గిపోతూ ఉంటుంది. ముఖ్యంగా పది సంవత్సరాల కంటే ఎక్కువ జీవితకాలం ఈ సోరియాసిస్ తోటి బాధపడుతున్న వారిలో తగ్గిపోవటం అనేది రీసెర్చ్లో తేలిన విషయం. ఇలా సోరియాసిస్కు సంబంధించిన కాంప్లికేషన్స్ కానీ, సోరియాసిస్కి నుంచి డైరెక్ట్గా వచ్చే దుష్ప్రభావాలు కానీ, ఆ సోరియాసిస్ ఎంత యాక్టివ్గా పర్సన్లో ఉంది, అది ఎంత కాలం నుంచి ఆ మనిషిలో ఉంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సోరియాసిస్ వచ్చిన వాళ్ళు ఎర్లీగానే దాని మూల కారణాన్ని గుర్తించి మూల కారణానికి హోమియోపతిలో చికిత్స తీసుకున్నట్లయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అలానే సోరియాసిస్ ఒకసారి ముదిరిన తర్వాత అంటే జాయింట్ డిఫార్మేషన్స్, అలాగే కిడ్నీకి సంబంధించిన సమస్యలు, అలాగే బ్లడ్ ప్రెషరు, లేకపోతే స్ట్రోక్ లాంటివి వచ్చిన పేషెంట్స్లో అంటే సోరియాసిస్ బాగా ముదిరి ఉండటం మూలన ఆ సోరియాసిస్కి సంబంధించిన చికిత్స చేయటం చాలా కష్టంగా ఉంటుంది. రిజల్ట్స్ కూడా అంత ఆశాజనకంగా కనిపించవు. కాబట్టి సోరియాసిస్కి తోటి బాధపడేవారు ఎంత ఎర్లీగా మీరు డాక్టర్ని కలవగలిగితే, ఈ కాంప్లికేషన్స్ రాకుండా మూల కారణానికి చికిత్స తీసుకోగలిగితే వాళ్ళలో చాలా ఆశాజనకమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి.